హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mashroom తో ఫ్రైడ్ రైస్ చేశాను అనమాట. చూడండి ఎంత బాగుందో కదా, కలర్ఫుల్లే కాదండి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి నా వీడియోస్ని. అలాగే మన వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీనికైతేనండి ఈ మష్రూమ్ ఫ్రైడ్ రైస్కి అయితే వెజిటేబుల్స్ అయితే మనం ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. మొత్తం మనకి ఏ ఇష్టం ఉంటాయో వెజిటేబుల్స్ మొత్తం వేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఈ fried rice mushroom fried rice ఎలా చేశానో ఈ వీడియోలోకి వెళ్ళి ఈ వీడియో చూసి చేసేద్దామా. మనం ఈ మష్రూమ్ ఫ్రైడ్ రైస్కి అయితే క్యారెట్ అవన్నీ తరిగి పెట్టుకున్నాం కదా, అలాగే మష్రూమ్ కూడా తీసుకున్నాము. కొంచెం ఈ కలర్ మారాయి అనమాట. తీసుకొని ఒక వారం అయింది, అందువల్ల కొంచెం కలర్ మారాయి. దీన్ని ఎలా చేసుకోవాలో చేసుకుందాము. స్టవ్ మీద బౌల్ అయితే పెట్టుకున్నాం కదా, ఎప్పుడు కూడా మన ఫ్రైడ్ రైస్కి మందంగా ఉండే బౌల్ అయితే పెట్టుకోవాలన్నమాట. అలాగే కొంచెం ఆయిల్ వేసుకుందాము, సరిపడా ఆయిల్ అనమాట. ఫ్రైడ్ రైస్కి సరిపడా ఆయిల్. సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, బీన్స్ అండి, సన్నగా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసేసుకోవాలి. అలాగే ఒక ఎర్రగడ్డ కూడా సన్నగా కట్ చేసేసుకోవాలి. క్యాప్సికమ్ ఇవి బాగా కొంచెం మగ్గాలన్నమాట, మరీ మగ్గాల్సిన అవసరం లేదు. ఒక 30% మగ్గితే సరిపోతుంది అనమాట ఈ ఫ్రైడ్ రైస్కి. కొంచెం కొత్తిమీర, ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ అనమాట, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిపాయ పేస్టు. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. అలాగే మనం రెడీ చేసుకున్న ఈ మష్రూమ్స్ కూడా ఇందులో వేసేసుకోవాలి.
కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అనమాట. ఈ వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం సోయా సాస్, అలాగే మనం ముందుగానే రైస్ అయితే ఉడకబెట్టి పెట్టాను అనమాట. చల్లార్చి పెట్టుకున్నాను. బాస్మతి అయినా వేసుకోవచ్చు, నార్మల్ రైస్ అయినా వేసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్ వేస్తున్నాను. ఈ రైస్ వేసుకొని సిమ్లో పెట్టేసుకోవాలి స్టవ్ని. కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం మిరియాల పౌడరు, అలాగే కొంచెం గరం మసాలా. మనం వెజిటేబుల్స్లో అయితే సాల్ట్ వేసాం కదా, రైస్కి సరిపడా కూడా సాల్ట్ వేసుకోవాలి. మీరు ఎంత తింటారో సాల్ట్ అంతే వేసుకోవాలి. మొత్తం ఇది చక్కగా కలిపి వేసుకోవాలన్నమాట. చూడండి మన ఈ మష్రూమ్ రైస్ అయితే ఎంత చక్కగా రెడీ అయిపోతుందో చూడండి. అసలు చూడటానికే కాదండి, తింటే కూడా టేస్ట్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం హైలో పెట్టుకొని చక్కగా ఇలా టాస్ చేసేసుకోవాలన్నమాట. వేడి వేడిగా చాలా బాగుంటుంది తినేటప్పుడు మనకి. ఫైనల్గా అయితే మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక నిమ్మ బద్ద కానీ పిండేసుకున్నాం అనుకోండి, మనకి వేడి వేడి టేస్టీగా ఉండే మష్రూమ్ రైస్ అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఒక నిమ్మ బద్ద కూడా పిండేస్తున్నాను. అంతేనమాట. మనకి ఫైనల్గా అయితే మనకి మష్రూమ్ ఫ్రైడ్ రైస్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ నా వీడియోస్ని అయితే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.